అసలు ఎప్పుడన్నా ప్రశాంతంగా నమాజ్ చదివి ఎహ్సాన్ నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నువ్వు అల్లాను చూస్తున్నట్టు, నువ్వు అల్లాను చూస్తున్నట్టు నమాజు చదువు, లేదా అల్లా అయినా నన్ను చూస్తున్నాడు అని చెప్పి నమాజ్ చదువు. ఎప్పుడైనా నీ నమాజులు అలా అని అనిపించిందా? ఎప్పుడు సలాం తిరుగుతాడు, క్యా జీవన మోల్సబో మసీద్ కయ్యతో అబ్బో 15 మినిట్ పడితే అస్సలు కాళ్ళు మొత్తం నొప్పులు పడుతున్నాయి, ఉండి పారిపోతాడు. ఈయనకేం కావాలి తెలుసా? కులు వల్ల వల్ల సరే చదవాలి, టాకుని సలాం తిరగాలి, పారిపోవాలి, అంతే కదా. అల్లా యొక్క ఆరాధన ఆనాడు వాళ్ళు ఎందుకు సార్ నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి వస్తుంది, రేత్రిపూట ఆయన నమాజుల నుంచి ఉంటే ఆయన గిలకలు వాచాయి అని చెప్పేసి. ఎప్పుడన్నా రంజాన్లో కొంచెం పార ఒక్క లైను ఒక్క సఫేదన చేయడం, అబ్బో క్యావజం మొలసా అసలు ప్రాణం తీసేసావు అంటాడు. ఈయన అంత పెద్ద పుణ్యపురుషుడైనట్టు. కొంచెం సేపు నమాజు ఎప్పుడో రంజాన్లో కొంచెం అయితే ఆరాధన చేస్తున్నావా? ఖచ్చితంగా చేస్తున్నావా? నమాజుల నుంచున్న కాడి నుంచి అబ్బో ఈరోజు వ్యాపారం ఎంతైంది, లేకపోతే ఎవరు వచ్చారు, ఎవరు డబ్బులు ఇవ్వాలి, మొత్తం A to Z నమాజులో నుంచుంటాడే కానీ అక్కడ మనస్సుని అస్సలు కంట్రోల్ చేయడు. నమాజులు స్వీకరించబడతాయి సోదరులారా. నమాజు నుంచున్నాడు అనుకోండి, గడియారంలో ముళ్ళు ఎక్కడ తిరుగుతుంది, గోడ మీద ఎన్ని గీతలు ఉన్నాయి, అసలు ఆవలిస్తే కనీసం నువ్వు ఇటు కూడా అడ్డం పెట్టుకోడు, ఎన్ని రకాలుగా అస్తగ్ఫిరుల్లా. నీ నమాజుకి నువ్వైనా మార్కులు వేసుకుంటావా? ఆరాధన నమాజులో నా కంటి చలవ నా నమాజులో ఉంది. నీ సుకూన్, చైన్, రాహత్, ప్రశాంతత, సంతృప్తి. అల్లాహు అక్బర్. ఎన్ని సమస్యలున్నా అల్లా ముందు నుంచుంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి, ప్రశాంతత లభిస్తుంది అన్నారే. నువ్వు నమాజే ప్రశాంతంగా చదువు, అందుకే నీ జీవితంలో ప్రశాంతత లేదు, గుర్తుపెట్టుకో. సల్లు సలాతు అద్దము. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నమాజును ఎలా చదువు, ఆ నమాజే చివరి నమాజు. ఇక ఈషా నమాజు లాస్ట్ నమాజు, ఫజర్ నమాజుకు నువ్వు చచ్చిపోతావు అని చెప్పారు. తుమ్మే కైసా పడితే ఏక్ బార్ ఆలోచించు. ఈషా నమాజ్ తుమారా జిందగీ మే ఆఖరి నమాజే. ఇప్పుడు ఈ నమాజులను నుంచున్న ఎలా అల్లా అల్లా ఎలానైనా సరే అల్లా నన్ను ఇష్టపడాలి అని సంపూర్తిగా పాపాలను తలుచుకుంటూ నమాజులో ఎలా కాన్సన్ట్రేట్ చేస్తావో ప్రతి నమాజు ఆఖరి నమాజులా చదువు. నమాజ్ అలా చదవడు. దావత్కి వెళ్తే ఏ ఆఖరి దావత్ హోంగా ఆందబార్ నెక్స్ట్ ఏదైనా పిలుస్తాడో పిలవడో అని మొత్తం ఐటమ్స్ మొత్తం తిని తిని తిని, ఆ చికెన్లు తిని, ఆ కూల్ డ్రింక్స్ తాగి, ఆ మటన్ తిని, అస్తగ్ఫిరుల్లా ఎన్ని జబ్బులు. మానవుడు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆదాము పుత్రుడు యొక్క వెన్ను నిలబడటానికి పట్టెడన్నం 2 ముద్దలు తింటే సరిపోతుంది, తినొద్దు అని చెప్పలా. తినటం కోసమే బతకబాక, పశువులు మెక్కినట్టు మెక్కుతారు అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కంట్రోల్, ఆరాధన చెయ్యి, ఆరాధనలో పరిపూర్ణంగా చెయ్యి నా స్వామి సన్నిధులు. ఎందుకంటే ఈ రుకు ఆఖరి రుకునేమో, ఈ సజ్దా ఆఖరి సజ్దానేమో, నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి నమాజులో అల్లాను స్మరిస్తూ నువ్వు అల్లాను చూస్తున్నట్టు, లేకపోతే నీది ఎక్సర్సైజ్ గుర్తుపెట్టుకో.
అల్లాను నువ్వు చూస్తున్నట్టు ఫీల్ కావట్లేదు, అల్లా నిన్ను చూస్తున్నట్టు ఫీల్ కావట్లేదు. భయ్ హమే ముసల్మాన్ హమే నమాజ్ పढ़ना है, वो ఆతే టకా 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 టకా, అసలు రుకు ఎటు చేస్తాడో తెలియదు, సజ్దాలు కూడా టకా టకా. నమాజ్కు చోరు అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. నమాజు దొంగలు మీరు, నమాజు దొంగలు మీరు. నమాజులు ఏం చూద్దాం అసలు ఆ యొక్క కుసు కుసు అంటారు కదా, ఆ వినయం, వినమ్రత, భక్తి, శ్రద్ధ, ఆ కాన్సన్ట్రేషన్ నీ నమాజులో ఉందా? అల్లా సుబ్హానాహు వతఆలా ఇష్టపడతాడు ఒక్కసారి. ఎందుకంటే ప్రళయ దినం రోజున అల్లా సుబ్హానాహు వతఆలా అడిగే మొదటి ప్రశ్నే నమాజ్. మా సలకకుం ఫీ సకర్ ఖాలూ లం నకు మినల్ ముసల్లీన్. ఎందుకయ్యా ఈ నరకంలో కాలిపోవడానికి వచ్చారు? మీరు ఏం చేశారయ్యా? ఏం పాపాలు కూడి కట్టారని ఈ నరకాగ్నిలో కాలిపోవాల్సి వచ్చిందంటే, కాలు లం నకు మినల్ ముసల్లీన్, మేము నమాజులు చదివే వాళ్ళం కాదు, చదివినా కానీ రియాకారి కోసం చదివే వాళ్ళం, పేరు కోసం చదివేవాళ్ళం. హాజీ నమాజీ రోజీ అని కూడా పెట్టుకో, ఉపవాసం ఉంటున్నావుగా అని ఆ పేర్లు కోసం చదివేవాళ్ళు. బజాట్లో కూర్చొని పనికి మాలిన ముచ్చట్లు చెప్పుకుంటూ అజాన్ అవుతున్నా, నమాజ్ టైం అయినా, అకామత్ జరుగుతున్నా మసీదుకు వెళ్ళని వాళ్ళు. అందుకే మేము నరకంలో కాలిపోయాము. తలలేని శరీరం ఎట్లు పనికిరాదో, తలలేని శరీరం ఎట్లు పనికిరాదో, నమాజు లేనటువంటి నీ ఈమాన్ కూడా అలానే పనికిరాదు. భయ్ హమే షిరిక్ నహీ కర్తే, భయ్ హమే బిదత్ నహీ కర్తే జీ, హమే సున్నత్ వాలే జీ, హమే తౌహీద్ వాలే జీ, నమాజ్ నహీ తుమారా జిందగీ మే. ఫజర్ నమాజ్ చదివి ఎంతమంది ఎగ్గొడుతున్నారో తెలుసా? ఫజర్ నమాజ్కి ఏ మసీదులో చూసినా ఒకటి, ఒకటిన్నర సఫ్ కల్లా ఉండట్లేదు. ఎవడు ఫజర్ నమాజ్ చదవడో వాడు మునాఫిక్, గుర్తుపెట్టుకోండి. ముష్రిక్ కంటే కూడా జహన్నంలో మునాఫిక్ అడుగునుంటారు అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. వారాలు వారాలు నువ్వు నమాజ్ రావా, నువ్వు మళ్ళీ మసీదు ముతవల్లివి, నువ్వు మళ్ళీ సెక్రటరీవి, మసీదు కమిటీలో మెంబర్వి, నువ్వు ఈ ఫజర్ నమాజులు వారానికి ఒకసారి ఎప్పుడు నీకు ఇష్టం వస్తే వస్తావా? మునాఫిక్ గుర్తుపెట్టుకోండి. ఫజర్ నమాజు, ఈషా నమాజ్ చదవని వాడు మునాఫిక్ అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. కాబట్టి ఫస్ట్ నువ్వు అల్లా దగ్గర సఫలీకృతుడు కావాలంటే నమాజులో నీవు నీ మనస్సుని అదుపులో పెట్టుకో.